నెల్లూరు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయ సమీపంలోని పెన్నా నదిని కేంద్ర N G T regional director Varalakshmi, Andhra Pradesh pollution control అధికారులు ఆర్డీఓ అనుష బుధవారం జొన్నవాడ కామాక్షితాయి ఆలయ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అనుష మాట్లాడుతూ ఎన్జీటీలో సింగిరి మధు అనే వ్యక్తి ఆలయ సమీపంలో నీరు కలుషితమవుతోందని ఫిర్యాదు మేరకు జొన్నవాడ ఆలయ పరిసర ప్రాంతాల్లోని పెన్నా నదిని పరిశీలించడం జరిగిందన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఆలయ పరిసర ప్రాంతాల్లో చెత్త ఎక్కువగా ఉండి అపరిశుభ్రంగా ఉన్నాయని, పెన్నా నది నీటిని అందరూ వినియోగిస్తున్నారని, దీనిని అందరూ పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. నీరు ఏ మేరకు కలుషితమైందో పెన్నా నది నుంచి అధికారులు నీటి శాంపుల్స్ సేకరించారని, ల్యాబ్లో శాంపుల్స్ని పరిశీలించి ఎంత మేరకు నీరు కలుషితమైందో నివేదికను బట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. నెలలో మూడో శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ విషయం స్థానిక ఎంపీ, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ నిర్వహించే ఈ విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే గ్రామంలో పారిశుద్ధ్య పనులు స్థానిక సిబ్బంది పర్యవేక్షించాలన్నారు. అదేవిధంగా పుణ్యక్షేత్రం కాబట్టి ప్రాంతాలను ప్రజలు ప్రతి ఒక్కరూ వ్యర్థాలు వేయకుండా శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
కలెక్టర్ చెప్తూ నేను
టెంకాయ, దేవుడి సామాన్.
మేడం, దేవాలయానికి సంబంధించిన చెత్త మొత్తం ఇంతకుముందు ఇక్కడే తెచ్చి
శాంపుల్ తీసేటప్పుడు ఇక్కడ ఈ ఈ స్ట్రైట్గా ఇప్పుడు మీరు అక్కడ శాంపుల్ తీశారు కదా, ఈ జాయినింగ్ పైన అప్ స్ట్రీమ్లో ఒకటి, డౌన్ స్ట్రీమ్లో ఒకటి కూడా
నేను ఇంటికి వచ్చి మాట్లాడతాను స్వామి పర్సనల్గా. నేను మాట్లాడతాను స్వామి.
ఇక్కడ ఒకటి డౌన్.
ఈవో గారు నాకు నాకు సంబంధం లేదంటారు మేడం. వాళ్ళు చూడండి మేడం, చూడండి మేడం, దేవస్థానం ఆకులు
మీరు ఎట్టబాకన్నారు పైన పోయి తీసుకున్నాను. అటు షాకిర్ అన్న కొంచెం అడ్డం లేవు, ఫోటో తీసు.
చెట్లు చెట్ల మధ్యలో వచ్చేస్తుంది.
అది కలిసి ముందర అక్కడ స్నానం చేయడానికి.
షాకిర్ మరి ఎన్ని చెప్పినా కానీ అది స్పందించరు మేడం. అదే ఎవరికైనా చెప్పుకోపోంటారు మేడం. అది ఎవరు పట్టించుకోక అప్పుడు నేను ఎన్జిటిని ఆశ్రయించాను మేడం. ఈరోజు
ఏ రమ్మనండి అవును, పై బయటికి పైన కూడా చూద్దాం.
సార్ వస్తే ఇటు పోదాం సార్.
మనకు నాకు సమాచారం వస్తాను. నేను ట్రాన్స్లేట్ చేసిన వార్త నేను ఆడబెట్టేది. నాకే దిమ్మ తిరిగి మైండ్.
నమస్కారం. ఇప్పుడు ఇవాళ మనం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జొన్నవాడ గ్రామంలో ఇక్కడ పెన్నా నదిపై ఒక కంప్లైంట్ సింగిరి మధు గారు ఎన్జీటీలో దాఖలు చేసిన పిటిషన్ పై మన రీజనల్ డైరెక్టర్ వరలక్ష్మి గారు చెన్నై నుంచి రావడం జరిగింది. అలానే ఏపీసీబీ నుంచి మనకి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా అనేక మంది అధికారులు వచ్చారు దీన్ని ఒకసారి పరిశీలించడానికి. మన రీజనల్ డైరెక్టర్ గారు ఒక up stream and down stream పాయింట్స్లో ఎంత ఫ్లో అనేది వెళ్తుంది, ఎంత కాలుష్యం అంటే మన వాటర్ పొల్యూషన్ అనేది డిశ్చార్జ్ అవుతుందో ఈ పెన్నా నదిలో దాని గురించి శాంపిల్స్ కూడా కలెక్ట్ చేశారు. ఆ శాంపిల్స్ అన్నింటినీ కూడా ల్యాబొరేటరీలో టెస్ట్ చేసి దాని పరిమితి మించి ఉంటే ఎలాంటి చర్యలు అనేది ఎవరి మీద విధించాలనేది ఆవిడ డెసిషన్ బట్టి ఆవిడ పేపర్ మీద రాస్తారు అండ్ ఎన్జిటికి సమర్పిస్తారు. సో దీనిలో భాగంగా మనకి నేను ఈ ఇవాళ జరిగిన జాయింట్ ఇన్స్పెక్షన్ ఏదైతే pollution control board, revenue and మన మేడం సమీక్షలో ఏదైతే జరిగిందో ఇందులో చాలా వరకు కూడా ఈ టెంపుల్కి సంబంధించిన చుట్టుపక్కల ఎక్కువ వస్త్రాలు కానీ అండ్ వేస్ట్ మెటీరియల్ కానీ డంప్ యార్డ్గా ఇది ఒకటి క్రియేట్ అయిపోయింది. Very unfortunate. So దీంట్లో భాగంగా నేను ఏమనుకుంటున్నానంటే నెక్స్ట్ థర్డ్ సాటర్డే, ప్రతి నెల థర్డ్ సాటర్డేని మనం స్వచ్ఛాంధ్రగా ఎప్పుడు జరుపుకుంటున్నాం. ఈసారి నెక్స్ట్ సాటర్డేని నేను ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఇద్దరిలో ఎవరన్నా సరే మనకి బుచ్చిరెడ్డిపాలెంలో ఎప్పుడైతే అవైలబుల్గా ఉంటారో ఆ రోజు ఇక్కడ కంపల్సరీగా కండక్ట్ చేయించాలనుకుంటున్నాను. అలానే దీని ద్వారా నేను ఆల్రెడీ నేను ఎంఆర్ఓ మన వెంకటేశ్వర గారికి ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ పరిశుభ్రాలు కొంచెం నీట్గా ఉంచాలి, ఎప్పటికప్పుడు ఏదైనా యాక్షన్ అయినా ఎవరన్నా అధికారుల మీదైనా తీసుకోవాలి. ఎందుకంటే మరి కొంచెం అయితే సిచ్యువేషన్ అయితే మేము వాక్ చేసేయడానికి కూడా పాత్వే అనేది అస్సలు బాగాలేదు. ఎక్కడ పడితే అక్కడ చాలా వేస్ట్ మేడ్ ఓపెన్ డెఫికేషన్ కానీ ప్రజలు కూడా ఇక్కడ విజ్ఞప్తి చేయవలసింది ఏంటంటే ఇక్కడ పెన్నా నది ఇక్కడే అమ్మవారు దొరికారు అంటున్నారు. అలాంటి ఇలాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని మనం ఓన్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి ఎప్పటికప్పుడు క్లీనింగ్, ఎప్పుడు అధికారులు వచ్చే చేస్తారని కాకుండా రోజు మన రెస్పాన్సిబిలిటీ ప్లాస్టిక్ని కానీ ఏదైనా సరే మన వేస్ట్ వస్తువులు కానీ అక్కడ విసిరేయకుండా మనం కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని అనుకు కోరుకుంటూ అండ్ మేడం రిపోర్ట్ ఎలానో సబ్మిట్ చేస్తారు. అండ్ డెఫినెట్లీ ఇది మేము మనం టేక్ కేర్ చేద్దాము. నేను పంచాయత్ సెక్రటరీ అండ్ ఎంపీడీఓతో మాట్లాడతాను ఈ ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత. శానిటేషన్ అంతా కూడా వాళ్ళ విభాగం కాబట్టి ఎలానా నేను ఎంసీ గారి దృష్టిలో కూడా పెడతాను ఈ విషయం అనేది. ఎందుకంటే పెన్నా నది ఎంతో ఎంతో మంది నీరు వాడకాన్ని చేసుకునే ఈ పెన్నా నదిని మనం సంరక్షించుకోవాలి. అండ్ ఫ్యూచర్లో కూడా ఇది ఎంత ఇప్పుడు ఎంత ప్యూరిటీగా ఉందో దీనికంటే ఎక్కువ ప్యూరిటీగా చేయాలని కోరుకుంటూ thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.